అంటే భూమి మీద ఒక స్త్రీ చెడిపోతే 20 తరాలు చెడిపోయినట్టు, ఓ పురుషుడు చెడిపోతే ఒక తరం చెడినట్టు. కాబట్టి ఈ ధర్మం, ఈ సంస్కృతి, ఈ సాంప్రదాయం ఎవరి మీద ఆధారపడింది? తల్లుల మీదే. ఎవరైనా భూమి మీద ఒక ప్రాణికి బెస్ట్ ఫ్రెండ్ ఎవరమ్మా? అమ్మకంటే బెస్ట్ ఫ్రెండ్ ఎవరున్నారు చెప్పండి? మీరు ఏం చేస్తుంటారు? అలా అనకూడదు. నేను అందుకే అడిగా, నేనేం చేయట్లేదని చెప్పకండి. మీరు అమ్మాయిగా, అమ్మకంటే పెద్ద ఉద్యోగం ఉందా? నేను హౌస్ వైఫ్, ఏదో పెద్ద మర్డర్ చేసినట్టు, ఏదో తప్పు చేసినట్టు. అమ్మకంటే పెద్ద పోస్ట్ ఏమైనా ఉంటే చెప్పండి, అమ్మకంటే పెద్ద ఉద్యోగం ఉంటే చెప్పండి. అందుకని ఆడవాళ్ళల్లో అటువంటి భావన ఉంటే తొలగించుకోండి. ఆవిడ ఉద్యోగం చేస్తుంది, నీకు అవసరం ఉండి దిక్కు లేకపోతే చెయ్యి, కానీ స్త్రీకి పెద్ద ఉద్యోగం అమ్మే. ఒక అమ్మ వల్లనేగా ఓ శివాజీ, ఒక అమ్మ వల్లనేగా ఓ ధ్రువుడు, ఒక అమ్మ వల్లనే కదా ఓ కృష్ణుడు, ఓ రాముడు. కౌశల్య సుప్రజారామ అన్నాం కానీ దశరథ అనలేదుగా. అందుకని అమ్మ బాగుంటే అంతా బాగుంటుంది, అందరూ బాగుంటారు. నన్ను అందరూ మరొకసారి చెప్పండి, హరే కృష్ణ. ఏంటి టిఫిన్ చేయలేదా? ఏంటి మేము ఉపవాసాలు చేసి ఇంత వాయిస్ ఇస్తుంటే కొండలెక్కి బండ్లెక్కి. అమ్మ హరే కృష్ణ. ఒరే ఆ పేపర్లు ఉన్నాయా? పెద్ద పేపర్లు ఉంటే అన్నీ ఇచ్చేసాయి, అన్నీ ఇచ్చేయాలి, నాకు ఇవ్వండి అమ్మ. మనం కొన్ని ఉన్నాయి, ఎన్ని ఉంటే అన్ని ఇవ్వండి. మనం భగవన్నామాన్ని చెప్పడంతో పాటు ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళు, నాశనం చేసేవాళ్ళు వచ్చినప్పుడు ప్రశ్నించడం కూడా నేర్చుకోవాలి. అన్నీ ఒకటే అని వెకిల్లో అవడం కాదు. ఎవరైనా మన మతం మార్చాలని వస్తే ఎస్ మేము మారిపోవడం రెడీగా ఉన్నాం, ఇందులో 26 క్వశ్చన్లు ఉన్నాయి, మమ్మల్ని మతం మార్చేయండి అని చెప్పి అది ఇవ్వండి అంతే. వాళ్ళతో మీరు మాట్లాడలేరు అనుకోండి, నా నెంబర్ ఇచ్చే, నా నెంబర్ కార్డులో ఉంది అంతే. అర్థమైందా? పౌరుషంతో జీవించాలి, స్వాభిమానంతో జీవించాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అక్కడ విజయస్తంభం పాతారు, అది ఎంత పెద్దదుంది, ఏకశిల. ఆ విజయస్తంభాన్ని ఎందుకు పాతారు? 1584లో 1500 చెల్లంటే ఇప్పటికి ఎన్ని శతాబ్దాలు అయింది చూడండి. గోల్కొండ నవాబ్ మీద అప్పటి ఉండే ఆర్కాడు రాజు రంగరాయ్ ఆయన గెలిచిన గుర్తుగా ఆ విజయస్తంభాన్ని స్థాపించారు. ఇక్కడ ఉండేటువంటి 7వ పీఠాధిపతి. మరి రేపు పొద్దున్న నీ గుళ్ళు కూలగొట్టేటువంటి జాతి పెరిగితే నీ విజయస్తంభము, నీ దేవాలయాలు ఉంటాయా? కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు కాస్త చూడండి, ఎవరి దగ్గరే తక్కువ వస్తే కొనేయడం, ఏదైతే ఏంట్లో అనుకోవడం. తినేటప్పుడు చూసి తినండి, కొనేటప్పుడు చూసి కొనండి. అందుకే మనం ఒక నియమానికి కట్టుబడి ఉండాలి. ఒకసారి అందరూ ఒకసారి చేయలబెట్టండి. హిందుస్థాన్లో జీవిస్తున్న మేము హిందువులమైన మేము హిందువుల దగ్గరే కొంటాం, హిందువుల దగ్గరే తింటాం, హిందువుల్లాగే ఉంటాం. భారత్ మాతాకి, అహోబల్ నరసింహదేవ్ భగవాన్కి, గోవిందా. అమ్మ, ఈ కొన్నే ఉన్న ఇంటికి ఒకటి తీసుకోండి. ఎల్లుండి ఏకాదశి, ఇది ఫాలో అవ్వండి. అమ్మ నాన్న నాన్న అమ్మ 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 నాన్న తల్లి, నాన్న. అమ్మ చాలా సంతోషం అమ్మ. అమ్మ అందరికి వచ్చినాయా? మళ్ళీ ఉన్నాయి తల్లి. నాన్న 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 అందరికి వచ్చినాయా? అమ్మ మీరు బాగుండాలి తల్లి. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి. అమ్మ అందరికి వచ్చినాయిగా?